బిఎస్ఎన్ అనేటువంటిది ఒక సముచితమైనటువంటి ఒక గౌరవమైన స్థానం అది గతంలో మరి గత పది సంవత్సరాల కాలం లోపల ఈ దేశవ్యాప్తంగా మరి అందరికీ సేవలు అందించుండే బిఎస్ఎన్ఎల్ సేవలు రాకుండా పోతున్నాయి చాలా దౌర్భాగ్యం దురదృష్టకరణ విషయం గత పదేళ్ల మరి బీజేపీ పాలన లోపల బిఎస్ఎన్ఎల్ వ్యవస్థ బిఎస్ఎన్ఎల్ సంచార్ నిగం లిమిటెడ్ అనేటువంటిది చిక్కి శల్యమై ఒక శవంగా మారింది వాళ్ళ బిఎస్ఎన్ఎల్ కొత్త కొత్త ప్లాన్లతోటి వాళ్ళ మరి ముందుకొస్తున్నారు కానీ ఈ యొక్క ప్లాన్స్ అనేటువంటివి చనిపోయిన శవానికి కేవలం సింగారించమని చెప్పేసి తెలియజేసుకున్నాం ఎందుకంటే ఇలా బిఎస్ఎన్ఎల్ సిగ్నల్స్ ఈ ప్రపంచమంతా కూడా ఫైవ్ జీ సిక్స్ జీ మరి సేవలు అందిస్తా అంటే బీఎస్ఎన్ఎల్ ఇంకా ఫోర్ జీ సేవలు కూడా అదే అదేవిధంగా ఈ దేశంలో వేల లక్షల కోట్ల బిఎస్ఎన్ఎల్ ఆస్తులు మరి మూడ మూలబడిపోతున్నాయి ప్రభుత్వం ఈ యొక్క ఆస్తులను కూడా అమ్మే పరిస్థితున్నది మరి ఉద్యోగస్తులను తీసేస్తున్నారు సర్వీస్ లేదు ఏ విధంగా చూసినా కూడా ఈ బిఎస్ఎన్ సేవలు అనేటువంటి ఈ ప్రజలకు చేరువ కాకుండా ఇంకా దూరంగా పోతున్నాయి దీనికి అంతటి కూడా ప్రభుత్వ వైఫల్యం కారణమని చెప్పేసి ఇలా మహోబాద్ పట్టణంలో మేము నిరసన వ్యక్తం చేస్తున్నాం మిత్రులారా ఇవాళ ఒక పోర్టిబిలిటీ అనే ఒకటి విషయం ఒక పెట్టారు అంటే మనకు ఒక నెట్వర్క్ నచ్చకపోతే ఇంకో నెట్వర్క్ పోవడానికి కానీ ఈ అనేటువంటి ప్రభుత్వ రంగ సంస్థ ఈ యొక్క ప్రభుత్వ రంగ సంస్థ మీద ప్రతి పౌరుని కూడా హక్కు ఉంటుంది ఇవాళ బీఎస్ఎల్ నేను ఇరవై ఇరవై సంవత్సరాలు నుంచి బీఎస్ఎల్ వాడుతున్నా ఇది దాటి నేను ఇంకో ఆడిపోవాలంటే నాకు మనసు వస్తుంది ఎందుకంటే ప్రభుత్వ సంస్థ అది మన బాధ్యత మనం ఉంచుకోవాలి కానీ ఉంచుకుంటే సేవలు లేవు ఆ సిగ్నల్స్ రావు చాలా విషయం పెద్ద పెద్ద బిల్డింగ్లు వెనక టవర్ చూడండి ఓ ఐదారు అంతస్తుల బిల్డింగ్ కావచ్చు ఐదారు తాడ్చేట్లాంటి టవర్సు అంటే ఏ యొక్క కంపెనీ కూడా లేవు కానీ ఇవాళ ఈ బిఎస్ఎన్ వ్యవస్థను సర్వనాశనం చేస్తుంటే ఈ ప్రభుత్వము ప్రైవేటు ప్రైవేట్ కంపెనీలు దీన్ని ఆసరాగా చేసుకొని కొన్ని వేల కోట్లు అంటే నలభై ఏడు వేల కోట్లకు పైగా మరి సంవత్సరం మరి ప్రజల నుంచి మరి పీల్చి పిప్పి చేస్తున్నారు అంటే ప్రజలు దోపిడీ చేస్తున్నారు దీనికి అందరికీ కూడా కారణం ఈ యొక్క సెంట్రల్ ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కాబట్టి ఇప్పటికైనా కూడా ప్రభుత్వం ఆలోచించాలి ప్రజలు ఎందుకంటే ఎంతోమంది ఇవాళ డిజిటల్ సేవలు కావచ్చు ప్రతి దానికి కూడా నీకు నెట్టు లేని సెల్ లేని నడవదు ఇది సెల్ ప్రపంచం కాబట్టి ఈ యొక్క వేల కోట్లు దోచుకున్నటువంటి యొక్క ప్రైవేటు పెత్తందారి వ్యవస్థను నాశనం చేసి కరా బొంద ఇవాళ ఈ ప్రభుత్వ భూములను కావచ్చు ప్రభుత్వకు సంబంధించినటువంటి ఆస్తులను బేస్లను సేవలను కూడా మరి అందరూ కూడా చేరువలు